నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక హలో అందరూ బాగున్నారా మరొక దినం మరి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక మరి ప్రియమైన దేవుని వారులారా మరి మీ అందరి కోసం ప్రభు సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉన్నాం మరి మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి మీరు ఇస్తున్న ప్రార్థన అవసరాలను బట్టి మరి ప్రభు సన్నిధిలో మరి మేము జ్ఞాపకం చేసుకుని విజ్ఞాపన ప్రార్థన చేస్తూనే ఉన్నాం మరి మీ అందరి పక్షాన మేము ప్రార్థన చేస్తున్నాము మీరు కూడా మా గురించి ప్రార్థన చేయండి ఈ పరిచర్య గురించి కూడా మీరు ప్రార్థనలో పెట్టండి ఇంకా ఈ పరిచయను దేవుడు విస్తరింపచేసి అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా సత్యమైన వాక్యం ప్రకటించే విషయంలోనూ మరి అనేక మందికి సత్యమైన సువార్త అందించే విషయంలోనూ కూడా మరి దేవుని మహాకృప సహాయం మన మీద ఉండనట్లుగా ఈ కార్యక్రమాలు దేవుని రాకల వచ్చినంత వరకు మరి జరుగునట్లుగా మరి మీరు ప్రార్థనలో పెట్టండి అలాగే దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మరి భారభరితమైన కార్యక్రమాలకు మరి మీరు తప్పక సహకరించాలని ప్రభు పేరిట మరి మీ అందరికీ కూడా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను మరి ఈ రోజున దేవుని సన్నిధిలో మరి నిలబడి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యున్ని బట్టి దేవునికి స్తోత్రం మరి ఈ సమయం దేవుని వాక్యులకు వెళ్దామా మరి మతేసు వార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఏడవ వచనం నుంచి అరవై వచనం వరకు దయచందరం కలిసి చదువుదాం యేస్సు శిష్యుడిగానున్న అర్మత్త యోసేపు అని ఒక ధనవంతుడు సాయంకాలం అయినప్పుడు వచ్చి పిలాతు నద్దకు వెళ్ళి యేసు దేహమును తనకి ఇమ్మని అడుగగా పిలాతు దాన్ని అతనికి అప్పగింప నాజ్ఞాపించాను ఏసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టలతో చుట్టి తను రాతిలో తోలిపించుకుని క్రొత్త సమాధిలో దాని నుంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళెను చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్య నిమిత్తమై ప్రార్థన మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి ఇదిగో ప్రభా మరి సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యము జరగదు ప్రభా నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ నామములో ప్రార్థించి స్థుతించి అడిగి వేడుకొని వచ్చున్నాను తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ హలెలుయా దేవు నామానికి మహిమ కలుగును గాక ప్రేమే దేవుని వారులారా ఇక్కడ మనం ఒక వ్యక్తిని గమనిస్తూ ఉన్నాం ఆ వ్యక్తి పేరు మనం చదివినట్లుగా అర్మత్తయ్యను యోసేపు ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం ఆ వ్యక్తి చాలా ధనవంతుడు హలెయా హలెయా అయితే ఈ ధనవంతుడు ఎవరికి శిష్యుడిగా ఉన్నాడండి ఏసయ్య గారికి శిష్యుడిగా ఉన్నాడు ఏసుక్రీస్తు ప్రభు వారు చనిపోయినప్పుడు ఏసుక్రీస్తు యొక్క శరీరము మరి సిలువలో వేలాడుతుండడం గమనించి ఎన్నాళ్ళ నేను భయపడుతూ విశ్వాసం కలిగి ఉండాలి ఇకనైనా నేను భయాన్ని విడిచి అడుగు ముందుకెయాలని తలంచి ధైర్యము తెచ్చుకొని పిలాతును కలిశాడండి హలలుయా హలలుయా భయాన్ని విడిచి ఈరోజున ప్రతి క్రైస్తవుడు బయటికి రావాలి ఒక ధనవంతుడైనటువంటి ఈ యోసేపు గారు మరి మనం గమనించగలిగినట్లయితే నిజంగా ఎంత రోషము కలిగి ఉన్నాడు ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు దేవుని మీద మనం గమనించాలి ఇక్కడ ఏసై శరీరము శిలలో వేలాడుతున్నది గమనించి తట్టుకోలేక వేదనతో మరి పిలాతును సాయంకాలం అయినప్పుడు కలిశాడు ఏసయ్య మృతదేహాన్ని శిల మీద నుంచి దించాలని రాత్రిలో తోలిపించుకోవాలని ఒక కొత్త సమాధిలో దాన్ని ఉంచాలని దానికి ఒక పెద్ద రాయిని పొరలించాలని ఆశపడ్డాడు యోసేపు హలెలుయా ప్రియమైన దేవుని వారలారా ఎందరైతే ఈరోజు కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజున చాలామంది ప్రభు కోసం రోషం కలిగి జీవించాలన్న ఆశ ఉన్నప్పటికీ కూడా మన కులస్తులు ఏమనుకుంటారో మన బంధువులు ఏమనుకుంటారో అని భయపడేవారిగా ఈరోజు చాలామంది ఉన్నారు నీకేమిట్రా ఆమతం తీసుకున్నాం అనే వాళ్ళు ఉన్నారు నీకేంట్రా తక్కువ కులస్తులలో చేరి ఆ దేవుణ్ణి పూజిస్తున్నావు అనే వారు ఉన్నారు ఇంద్ర ఇంగ్లీష్ అన్న దేవుని పూజిస్తున్నావని హేళన చేసేవాళ్ళు ఉన్నారు ఈరోజు నువ్వు వారికి భయపడుతున్నావా ఈరోజు నువ్వు భక్తి చేయడానికి దేవుని బిడ్డగా చెప్పుకోవడానికి నన్ను క్రీస్తు రక్షించాడు నా పాపముల నుంచి దేవుని విమోచించాడని నువ్వు బహిరంగంగా చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావా దయచేసి ఒకటి గమనించండి ఈ లోకానికి ఏసుక్రీస్తు ప్రభు వారు మస్తాన్ని స్థాపించడానికి ఆయన ఆయన మతాధికారి కాదు అందుకే నా ఆయన అందరూ కలుసుకొని ఒక మతానికి చెందినవాడు వాడు తలిచి ఏసఐను సెలవు వేయడానికి ఇష్టపడ్డాడు అసలు మతం అంటే ఇంగ్లీష్లో రిలీజియన్ అని అంటారు గ్రీక్లో ఇస్మా అని అంటారు లాటిన్లో ఇజమ్ అని అంటారు హలో ఇక్కడ మనం గమనిస్తే ఇజమ్ హిందూయిజం ముస్లిజం బుద్ధిజం జైనిజం టెర్రరిజం కమ్యూనిజం కదండి క్రిటిసిజం జుడాయిజం ఇవన్నీ ఒక మతాలకు సంబంధించినవి క్రిస్టియన్ ఐఏఎన్ క్రిస్టియన్ అందులో ఇజం ఉందా క్రిస్టియన్ అనేది ఒక రిలీజియన్ కాదండి ఈరోజు నేసుక్రీస్తు వారు ఒక మత ప్రచారకుడికి లోకానికి రాలేదు కానీ ఆయన ఒక మార్గముకి ఈ లోకానికి వచ్చాడు అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది నేనే మార్గము సత్యము జీవనై ఉన్న న్యూహాను స్వార్త పద్నాలుగు ఆరో వచనంలో మనం గమనిస్తే ఈరోజు మనిషికి చూపించిన మార్గము క్రైస్తవత్వం ఇది మతం కానే కాదు మార్గం మతం మనిషికి ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదు తెలియజేస్తూ ఉంది కానీ రక్షించలేదు హలలుయా హలలుయా ఈరోజు నా ప్రియమైన దేవుని వారులారా ఈరోజు ఎన్నో మతాలు చెప్తా ఉన్నాయి ఈరోజు నా యేసు క్రీస్తు ప్రభు వారు పరలోకంలో కూర్చొని ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పేవాడు కాదాయన మనిషి నశించిపోతున్నాడని తెలిసి పాపముల చేత అపరాధముల చేత బంధింపబడుతున్నాడని నరక కూపములో ఎక్కడ కాలిపోతాడో అని అమాంతముగా పరలోకము నుండి భూమి మీదకి దిగి వచ్చాడు నువ్వు ఎక్కడ పడిపోతావోనని ఎక్కడ పతనం అని ఎక్కడ జారిపోతావో అని ఏసయ్య ఈరోజు నీ కోసం దిగి వచ్చాడు హలో లూయా ఈరోజు యేసు ప్రభు చెప్పేది ఒకటే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు మన మంచి సమ్మరిని చూస్తాం లూకాసు వార్త పదో అధ్యాయము ముప్పై మూడో వచనం మనం చూస్తే అతడు పడి ఉన్న చోటికి వచ్చి అని ఉంటుంది అక్కడ అలాగే మన ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వరకు చదివితే అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి అతని గాయములు కట్టి పరామర్శించి పూటకోలిని వానింట్లో చేర్చను అని ఉంటుంది చూసారా దేవుడు ఏం నేర్పిస్తుంది ఈరోజు మనకి హెల్పింగ్ ఒకరినొకరు క్షమించుకోండి ఒకరికొకరు సహాయం చేసుకోండి ఒకరినొకరు ప్రేమించుకోండి ఇది మతం కాదు క్రిస్టియన్ ఈజ్ అ నాట్ ఎ రిలీజియన్ క్రిస్టియన్ ఈజ్ వే ఆఫ్ ట్రూత్ ఈ సత్యానికి మార్గం ఏ సుప్రభే సత్యవంతుడైనవాడు సత్యమైన దేవుడు హలలుయా హలలుయా దేవు నామానికి మహిమ కలుగునగాక ప్రేమని దేవుని ఈ ఈరోజున నువ్వు భయాన్ని విడిచి దేవుని దగ్గరికి రా యోసేపు రీతికైతే దేవుని శరీరము వేలాడుతూ గమనించి తట్టుకోలేక దేవుని ఆ శరీరం తీసుకెళ్లాలని అనుకున్నాడో సమాధి చేయాలనుకున్నాడు ఈరోజు నీవు కూడా దేవుడు విడిచి వెళ్ళిన మాదిరిని నువ్వు కూడా చేత పట్టుకొని కష్టపడి దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేయి భయపడద్దు ఒకరోజు ఒక చర్చికి ఒక ఎవరి వస్తూ నడుచుకుంటూ వస్తా ఉన్నాడు నేను అడిగిన అతన్ని నైనా ఎక్కడికి వెళ్తున్నావు చర్చికి వెళ్తున్నాను అన్నా అన్నాడు చేతిలో బైబిల్ ఏదంటే పాకెట్లు ఉందన్నాడు ఏర పాకెట్లో పెట్టుకున్నావు చేతిలో పెట్టుకుని రావచ్చు కదా అంటే మా ఫ్రెండ్స్ చూస్తే ఏమో అంటారేమోనని కొంతమంది కవర్లలో పెట్టుకొస్తారు బైబిల్స్ కొంతమంది బ్యాగులో దాచిపెట్టుకొని వస్తారు బైబిల్స్ అసలు చర్చికి వచ్చినట్టు కూడా కొంతమంది తెలియకుండా దొంగ దొంగకు వస్తారు దాక్కొని దాక్కొని వస్తారు ఎక్కడ తక్కువ కులం అంటారో అని ఎక్కడ బంధువులు హేళం చేస్తారో అని ఎక్కడ వంశం సంబంధించిన వారు వెలివేస్తారో నాని బహిష్కరిస్తారేమో నాని యేసు ప్రభు నమ్ముకున్నది ఏసుప్రభు నమ్ముకున్నది ఈవిడని ఎక్కడ గింటేస్తారో నీరోజు భయాందోళనలు నువ్వు భక్తి చేస్తున్నావేమో రోషము కలిగి భక్తి చేయి భయపడద్దు ఎవరికి భయపడకుండా సమాజాన్ని సమాజానికి నువ్వు భయపడకుండా నువ్వు వ్యతిరేకించి రా సమాజానికి భయపడ్డావు అనుకో నువ్వు మనస్ఫూర్తిగా భక్తి చేయలేవు ఈ రోజున నువ్వు నిలబడి నా దేవుడు ఏసే వేస్తు తప్ప నాకు వేరొక దైవం లేడు ఏస్తు తప్ప నాకు వేరొక ఆధారం లేదు ఏస్తు తప్ప నాకు ఆదరించేవారు లేరు ఏస్తు తప్ప నాకు సహకరించేవాడు ఎవరు లేరు అని ఎవరైతే నిలబడి మరి వారి జీవితాలను త్యాగము చేసుకోవడానికైనా సిద్ధపడతారో అత సాక్షిలవడానికి కూడా సిద్ధపడతారో అది దేవుని ప్రేమ హలో పౌలు గారు ఒక మాట అంటారు బ్రతుకుట క్రీస్తే చావైతే నాకు మేలు లాభం ఈరోజు నేను బ్రతుకునే క్రీస్తే నాకు బ్రతుకుతే ఏసైతేనే చాలు నాకు చేస్తే ఏ సైతేనే చచ్చిపోవాలంటే ఏసు లేకుండా చావకూడదు మనం హలో లూయా ఈరోజున నా దేవుడు నేను ఎంతగానో ఆదరిస్తున్నాడు ఎంతగానో నేను పోషిస్తున్నాడు ఎంతగానో నీకు సహాయం చేస్తున్నాడు రోషం కలిగి దేవుని సేవ చేయలేవా పది మందిలో దేవుని సాక్షికి నిలబడలేవా నా దేవుడు ఏ సయ్యా అని మనస్ఫూర్తిగా నువ్వు చెప్పలేవా ఇంటికి ఒక దేవుడు కులానికి ఒక దేవుడు మతానికి ఒక దేవుడు కానీ చర్చికి ఏమో బైబిల్ పడుకుని వెళ్ళేవారు చాలామంది ఉన్నారు హలో లూయ లేరా అండి ఈరోజు చాలామంది వేషధారణ భక్తి మోసకరమైన భక్తి చేస్తూ దేవునికి ఎంత అవమానకరంగా ఉన్నారో చాలామంది జాగ్రత్త ఒకనొక సమయంలో మన దేవునికి లెక్క చెప్పాల్సిన వారిగా మనం ఉన్నాం ఈరోజు నేసు క్రీస్తు ప్రభు వారు మతాన్ని స్థాపించడానికి రాలేదు సర్వలోకాన్ని మరి మార్గములు నడిపించి మంచి మార్గం నడిపించి పరలోకరాజ్యం తీసుకెళ్లాలని ఆశపడేవాడు ఆయన ఈరోజున ఆయన మతం స్థాపించడానికే వచ్చాడు అయితే మరి ఈరోజున ఎన్నో మతాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి మరి యేసుప్రభు చెప్పిన మాటలు ఇతర మతాలు చెప్తున్నాయా ప్రభు ఎంత చక్కగా చెప్తాడు అన్ని విషయంలో మనుషులు ఎలా ఉండాలి ఎలా మెదగాలి ఎలా ఎదగాలి ఎలా ఒదిగి ఉండాలి ఎలా ప్రేమించాలి ఎలా క్షమించాలి కదండి హలెయ హలెయ నిజంగా మన దేవుడు ఎంత కరణగలవాడు ఎంత జాలిగలవాడు నా తెలిసిన ఒక సేవకుని దగ్గరికి మతనుమాదులు వచ్చి మరి గొడవ పడుతూ ఉన్నారు గొడవ పడుతూ ఉంటే ఆ సేవకుడు అంటున్నాడు నువ్వు చర్చిని కూల్చొచ్చేమో బైబిల్స్ కాల్చొచ్చేమో కానీ నా హృదయంలో ఏ సైను కాల్చలేవు ఏ సైను తొక్కలేవు నా హృదయంలో ఏసుగు తప్ప వేరొక దానికి స్థానం లేదన్నాడు సరే ఎంత నాకు బలి ఆశ్చర్యం వేసింది ఈరోజు ఒకవేళ మన గొంతు మీద కత్తి పెట్టి నీ దేవుడు ఏస కాదు అని చెప్పు అంటే మనం టక్కుని చెప్పేస్తాం ఎందుకు మనకు ప్రాణం కావాలి కదండి పాకిస్తాన్లో ఒక ఐదారు సంవత్సరాల కిందట ముప్ప సంవత్సరాల కిందట మరి క్రిస్టియన్స్ అందరినీ సేవకులందరినీ వరుస కూర్చుపెట్టి మీకు అప్పుడు వీడియో కూడా వచ్చింది ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని ఏం చేస్తారు అందరు గొంతులు కోస్తూ ఉన్నారు కదా ఆయన వాళ్ళు ఏమంటున్నారు జీజస్ ఈజ్ అవర్ సేవియర్ జీజస్ ఈజ్ లాడ్ ఏసే రక్షకుడు ఏసే దేవుడు అని వాళ్ళు చెప్తూ తన వాళ్ళ చివరి ప్రాణాలను మరి వదిలిపెట్టేశారండి ఈరోజున ఎంతోమంది మిషనరీలు సేవకులు రాత్రిని పగుల్లో ప్రయాసపడుతూ ప్రయాసపడుతూ మరి ఎంతగానో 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 ఈ లోకంలో మరి ఉండడానికి తిన్నీకి ఉన్నా లేకపోయినా ఎంతో కష్టంతో వేదనతో మరి సేవ చేసేటువంటి సేవకులు మరి చాలామంది ఉన్నారు రోజున నా పరిస్థితి కూడా అలాంటిదే ఈరోజు నేను సేవ ఎలా చేస్తున్నానో నిజంగా దేవునికి తెలియాలి మాకు ఒక్కొక్కసారి తినడానికి కూడా భోజనం కూడా ఉండదు ఒకరోజైతే ఇంట్లో బియ్యం అయిపోయాయి ఒక వారం రోజులు మేము మాడికాయ ఊరుగా తిన్నాం మేము నేను నా భార్య నా భార్య ప్రెగ్నెంట్గా ఉంది అయితే ఏడు ఏడు రోజులు మరి కేవలం బియ్యము లేక మీకంటేనే రోజు జీతం వస్తుంది రోజు మీకు కూలి వస్తుంది మాకు వారం వారము వచ్చి ఐదు వందలు వెయ్యో కానుకొస్తుంది అది మా పరిస్థితి కానీ మేము ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉన్నాం దేవునిలో ఉన్న దాంట్లోనే దేవునికి ఇస్తున్నాం ఎవరైనా పది రూపాయలు కానికి ఆ పది దాచిపెట్టి దేవునికి ఏం చేయాలని ఆలోచన చేసే వ్యక్తిని నేను నేను ఒక చిన్న ఉండి కొనుక్కున్నానండి ఆ ఉండి ఇప్పటికి కూడా ఉంది మీకు చూపించమంటే చూపిస్తా నేను ఆ ఉండి ఉంది నా దగ్గర అయితే చర్చి ఉండిలో నుంచి చర్చి దాంట్లో నుంచి ఒక పది రూపాయలు తీసి దీంట్లో వెయ్యాలన్న కూడా నాకు భయం వస్తాం ఇప్పటికి ఆ ఉండి ఖాళీగా ఉంది ఏదో నా కూతురి పేరు మీద వేద్దాం అలా అనుకున్నా కానీ తీసి దీంట్లో వేయడానికి కూడా నాకు మనసు చాలడం లేదండి ఈరోజు నా నిజంగా రోషం కలిగి దేవునికి వస్తే సేవ చేద్దాం ఆయన నన్ను పోషించడా నా బిడ్డను పోషించడా నా భార్యను పోషించడా ఈరోజు ఒకవేళ ఈ ఉన్న పాట ఇప్పుడు ఒకవేళ గ్రహం స్టేన్స్ అని మీకు తెలిసే ఉంటుంది వారిద్దరు కుమారులను మరి అతన్ని మరి వ్యాన్లో పెట్టి కాల్ చేశారు మతన్మాధులు కదా బల్లెప్పుతో పొడిచారు వారి కుమారుణ్ణి కారులో పెట్టి కాల్ చేశారు సువార్త చెప్తున్నారని ఒకవేళ ఆ స్థితి మాకు వచ్చింది అనుకోండి అంతకంటే ఇంకేం కావాలండి పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం మేము ఈ లోకంలో మరి మనుషులకు మరి తాళాలు కొట్టాలని మెప్పు చేయాలని ఆ ఉద్దేశం మాకు లేదు క్రీస్తుతో నడవాలి అనేక మందిని క్రీస్తుతో నడిపించాలి ఎందుకు ఈరోజు సత్యవాక్యం మీకు ప్రకటిస్తున్నాం ఎందుకు నా జీవితానికి అనుభవాలు మీకు ఎందుకు పంచుకుంటున్నానంటే మీ మెప్పు కోసం కాదు స్థితి తెలుసుకోండి పరిచయ తెలుసుకోండి దేవుని ప్రేమను తెలుసుకోండి ఈరోజు మీకు దేవుడు అన్నీ ఇస్తున్నాడు కదా ఊరికే టీవీలో కూర్చొనికొచ్చే వాక్యం వింటే కాదు వాక్యం విన్నాక నువ్వేం చేస్తున్నావు సహకరించగలుగుతున్నావా పరిచయ చేయగలుగుతున్నావా పది మంది ఆత్మలకు సుమార్త చెప్పగలుగుతున్నావా పది మందిని సన్నిధికి తీసుకురాగలుగుతున్నావా ఈరోజు దేవుడు నేను ప్రశ్నిస్తూ ఉన్నాడు ఈరోజు నా రోషం కలిగి దేవుని సేవ చేయి భయపడద్దు ఎవరికి లోకానికి భయపడొద్దు నాతో ఒక ముస్లావుడు అనింది అయ్యా మేము ఎస్సీ అని ఉందా అయ్యా నా ఆధార్ కార్డులో నా అన్ని దాంట్లో క్యాస్ట్ దాంట్లో ఇప్పుడు నేను క్రిస్టియన్ కదా నన్ను బీసీసీ కింద పెట్టేస్తారంట నాకు పెన్షన్ రాదంట నేను అందుకని ఎస్సీలోనే అనుకుంటున్నాను అంటే అర్థం ఏందండి ఆమె పెన్షన్ కోసము యేసు ప్రభుని కూడా అమ్మేసింది అంటే పెన్షన్ కోసం ఇప్పుడు ఆమె హిందూగా అబద్ధం చెప్పుకుంటా ఉంది సరే ఈరోజు చాలామంది నిజం క్రైస్తవులు ఈ లోకంలో దొరికే పథకాల కోసమో వాటి కోసమో వీటి కోసమో మరి ఏ సుప్రభాను అమ్ముకోవడానికి కూడా సిద్ధపడతారు చూడండి మీరు ఖచ్చితంగా మీరే చూడండి లేరా చేయరా ఖచ్చితంగా చేస్తారు కాబట్టి దేవుడు అన్నాడు అందుకే ప్రభా ప్రభా అనేది అనేకులు కానీ పరలోక రాజ్యానికి వెళ్ళేది కొందరే పిలిచిన వారందరూ ప్రార్థించిన వారందరూ భాక్తీస్వం పొందిన వారందరూ పరలోకానికి వెళ్ళిపోతారా వెళ్ళనే వెళ్ళరు క్రీస్తు చెప్పిన దారిలో మనం నడవగలగాలి క్రీస్తు ఏం చెప్పాడు మనకు సువార్త ప్రకటించమని సర్వలోకానికి వెళ్ళమని ప్రతి ఒక్కరికి సువార్త చెప్పమని ఈరోజు నీకు తినడానికి ఉన్నా లేకపోయినా కనీసం రోజుకొక ఒక వ్యక్తికి సువార్త చెప్పకుండా నిద్రపోవద్దు కనీసం పది మంది కోసం ప్రార్థన చేయకుండా నిద్రపోవద్దు నీ భర్త కోసం పిల్లల కోసం బంధువుల కోసమే కాక ఇతరుల కోసం కూడా ప్రార్థన చేయి మొక్కాల్లో వెంగు ప్రార్థన చేయి విశ్వాసంతో ప్రభు అడుగు ఘనమైన కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు నాడు చేసిన దేవుడు ఈరోజు చేయలేడా ఈరోజు నువ్వు ప్రభువుకు నువ్వు తగినట్టుగా ఉంటే ఈ లోకానికి నువ్వు భయపడకుండా దేవునికి భయపడి దేవుని మీద ఆధారపడిన బ్రతికితే నా దేవుడు నీ జీవితంలో ఎందుకు సహాయం చేయడు ఆ మంచి సమర్యుడు ఏ రీతికైతే మరి రక్షించాడో ఏ రీతికైతే కాపాడాడో ఏ రీతికైతే మరి అతని గాయములు కట్టాడో ఏ రీతికైతే తన మీద జాలి పడ్డాడో ఈరోజు నా ఏసై కూడా మంచి సమరుడు వలె నీకున్నాడు ఆయన నీ మీద ఆశ కలిగి ఉన్నాడు ఈరోజు నా ఉద్దేశం అదే నా దేవుడు మంచి సమరుడు వలె ఉన్నాడు నీకు అయితే నువ్వు యోసేపు లాంటి గుణం నీలో ఉందా ఆ గుణం నీలో ఉందా వేళాలబాటు చూసి తట్టుకోలేక నా ధనం ఏమైనా నా పరువు ఏమైనా నన్ను ఎవరేమనుకునే ఏదైనా సరే అక్కడంత మంది ఉంటే అర్మత్త యోసేపు ఒక్కడే ముందుకెళ్ళి మరి ఆ శరీరం నాకు కావాలని పిలాతుతో కూర్చొని అడిగి సాధించుకున్నాడంటే ఈరోజు నువ్వు ఈ లోకంలో ఎట్లా మరి ఈ లోకంలో దేవుని సాక్షిగానే ఉన్నావా దేవుని బిడ్డగాను ఉన్నావా దేవుణ్ణి సొత్తుగా దేవుని జనముగాను ఉన్నావా ఆలోచన చేద్దాం తెల్ల చీర తెల్ల వస్త్రాలు ధరించుకొని తెల్ల షర్టు తెల్ల ప్యాంటు వేసుకోగానే భక్తులం భక్తురాల్లో మనం అయిపోం మన హృదయం మారాలి ప్రభు కోసం ప్రభు రాజ్యం కోసం ప్రయాసపడాలి సువార్త విగచల్లాలి అనేక మందికి ఈ మధ్య కాలంలో చాలామంది సేవకులు కూడా నిరాశపడుతున్నారు సువార్త సభలు పెట్టాలంటే ఎందుకు పెట్టడం లేదు ఎందుకు పెట్టడం లేదు చెప్పండి కొన్ని వేల రూపాయలు ఖర్చులు అవుతున్నాయి ఇప్పుడు సభలు పెట్టాలంటే మనమేమో సభలకి వెళ్ళి పది రూపాయలు ఇరవై రూపాయలు వేస్తే ఆ సేవ కూడా ఎక్కడి నుంచి అప్పు తెచ్చి పెడతాడండి సభలు అతనేమో ఆశతో మీ గ్రామానికి వస్తాడు ఆశతో మీ ఊరికి వస్తాడు పది మందికి సువార్త చెప్దామని వస్తాడు సంపాదించుకోవాలని రాళ్ళు ఆలోచన చేయండి మీరు అట్లా ఆలోచన చేస్తే కొంతమందే అది మీరు తెలుసుకోవాలా ఎవరు నిజాయితీగా సేవ చేస్తున్నారు ఎవరు మోసకరమైన మీరు గ్రహించుకోవాలి మనం ఒక సువార్త సభ పెట్టగానే ఉదాహరణకు ఒక ముప్పై వేలు ఖర్చు వచ్చింది అనుకోండి ఒక సభకి లేని ఒక లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది అనుకోండి మనము అందరు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు యాభై రూపాయలు కానికేస్తే చర్చిలోదే కానుక కొంతమంది అయితే చర్చిలో ఐదు రూపాయలు పది రూపాయలు కానుక ఇప్పటికి కూడా ఇరవై వేలు ముప్పై అదే ఎవరో ఎక్కడో దూరంగా మీ మీకోసం ప్రార్థన కూడా చేయడు ఊరికి ఆ పాండి పాండి పాండిని మిమ్మల్ని లైన్లో దబ్బేసే వాళ్ళ కోసం అయితే బైబిల్లో వేలు వేలు పెట్టుకుని భావిస్తారు ఆలోచించి ఇదొక న్యాయం సువార్తలకు మీరు ముందు ఉండాలి సువార్త సభలకు మీరు ముందు ఉండాలి వచ్చిన సేవకులకు విశ్వాసులకు పరిచారి పరిచారకులకు మీరు ఆతిథ్యం ఆతిథ్యమిచ్చేవారిగా ఉండాలి దేవుని కోసం పాటు పడండి ఆయన రాజ్యం కొరకు పాటు పడండి అప్పుడు దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు ఈరోజు నన్ను భయపడి ఒకరోజు నా గ్రామానికి సువార్త సభకి వెళ్తే ఒక ఆమె అక్కడ మూలను కూర్చొని వింటూ ఉంది నాకు బలి ఎవరిమా ఫస్ట్ నుంచి అక్కడే ఇల్లు పడుకొని వింటా ఉంది అని ఇద్దరు ముగ్గురు విచారించుకున్నా అన్న ఆమె పలానా రెడ్డి గారి కులము అయితే యేసు ప్రభు నమ్ముకునింది వాళ్ళ కొడుకు కొడతాడని వాళ్ళ భర్తకు తిడతాడని అక్కడే ఉండి వింటుందన్న ఆమ రోజు అనింది చూసారా అంటే ఇప్పుడు ఆమా భర్తకు భయపడి బాబుకు భయపడి కదండి ఏమో అంగీకరించిందంట కానీ ఇంకా పూజలు పునస్కారాలు అన్నీ చేసుకుంటానే ఉంది పాపం వాళ్ళకి భయపడి ప్రభు కోసం మనం భయపడకుండా నా దేవుడు ఏసాయే అని ముందుకు అడుగు వేస్తే నీ కుటుంబం కూడా దేవుడు మార్చడానికి అవకాశం ఇస్తాడు హలో ఎన్నో కుటుంబాలు ఈరోజు నా క్రీస్తుని అంగీకరించాయి పెద్ద పెద్ద కులస్తులు మతస్థులు ఈరోజు సేవకులు అయ్యారు అనేక మందికి బోధిస్తున్నారు ఎంతోమంది ఈరోజు విశ్వాసులు సంఘాలలో మరి ఎన్నో కులాలు మరి ఈరోజు నమ్ముకొని ప్రభువును అంగీకరించాయి కానీ ఇంకా చాలామంది కుల పిచ్చిపోలేదు కుల గజ్జిపోలేదు చాలామందికి అందరం క్రీస్తుల సమానమే హలలోయ హలలోయ ఏసై కోసం పాటు పాడదాం కులం కోసం మతం కోసం జాతి కోసం కాదు మనుషులు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటే భయపడి కాదు ఏసై కోసం పాటు పాడదాం అనేక మందిని క్రీస్తులోకి నడిపించుదాం ముందు మీ కుటుంబం నడిపించుకోండి నీ భర్త నీ భార్య అని పిల్లలు క్రమంగా చర్చికి వెళ్ళండి చెట్టుకోకూడదు పుట్టుకోకూడని కాకుండా క్రమంగా అందరూ చర్చికి వెళ్దాం క్రమంగా ప్రభు సన్నిధిలో కూర్చోండి క్రమంగా దేవుని వాక్యం వినండి ప్రభును విన్న వాక్యాన్ని పది మందికి చెప్పడానికి ఇష్టపడండి అప్పుడు దేవుడు మిమ్మల్ని సమృద్ధిలోకి నడిపిస్తాడు ఇవన్నీ సత్యాలు అర్థమే వాళ్ళకి అర్థమవుతాయి ఇప్పుడు నేను చెప్పేవన్నీ అర్థం ఉన్నవాడికి ఏం అర్థమవుతుందంటే నెత్తి గిరుకుంటా ఉంటాడు కదా హలలోయా హలలోయ కాబట్టి ఈరోజున ఈరోజు మనుషుల్ని నేమా అంటారని ఏమన్నా ఎగతాలు చేస్తారేమో నీ భక్తి ఆపుకోవద్దు వారికి భయపడద్దు అడుగు ముందుకేసి నా దేవుడు అయ్యే అని పది మందిలను చెప్పగలిగితే ఆ పది మంది నువ్వు నడిపించడానికి దేవునికి అవకాశం ఇస్తాడు నిలబెట్టిన స్థలము నీకు దేవుడు ఇస్తాడు అడుగుము జనములను స్వాస్థ్యము నీకు ఇస్తానా నా దేవుడు హలే నువ్వు అడిగితే చాలు జనములను స్వాస్థ్యముగా నా దేవునికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ప్రేమైన దేవుని వారులరా మరి మంచి సమరుడు వల్ల ఏ దగ్గరికి రావడానికి నీ మీద జాలి పడ్డానికి నీకు సహాయం చేయడానికి నీ గాయములు కట్టడానికి నీ బాధలు తీర్చడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు మరి నువ్వు కూడా మరి ఏసేపు వలె ఏ చేర్చుకోవడానికి ఏసైను మరి నీ హృదయంలో పెట్టుకోవడానికి ఏసై చెప్పిన పనులు చేయడానికి నువ్వు సిద్ధ మనసు నువ్వు ఉన్నట్లయితే ఈ లోకంలో కోసం నువ్వు పడాలని ఆశ నీకుంటే నాకున్నదంతా దేవునిదే నాకున్నవన్నీయు నీవిచ్చిన వేసయ్యా ఏసయ్యా ఏసయ్యా నా ప్రాణం నీవయ్యా నీకన్నా ఈ లోకాన నాకెవరున్నారయ్యా అలే లోయా నాకెవ్వరు లేరు ఏసయ్యా నువ్వు తప్ప అని ఎవరైతే అంటారో వారి జీవితాలను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించిన గాక ఆ మేన్ చిన్న ప్రార్థన చేసుకున్న మరి కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం ప్రార్థన మా ప్రియమినేషు క్రీస్తు ప్రభని కొందనాలు ఎందరైతే ఈరోజు ఈ వాక్యం విన్నారో మరి వారి జ్ఞాపకం చేసుకొని వారి బలపరచని స్థిరపరచని ఆశీర్వదించండి మరి ప్రభుని బిడ్డలని చేతిగా అప్పగించుకుంటూ వారి జీవితంలో వారికి కావాల్సిన సర్వ సమృద్ధితో వారు నింపమని వేడుకుంటూ ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని స్థిరపరచని బలపరచమని సన్నిలో బలప మాకు కావాల్సిన ఆరోగ్యము శక్తి బలము సర్వ సమృద్ధి మాకు అనుగ్రహించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్థుతించి అడిగి వేడుకొని వచ్చున్నాము తండ్రి ఆమెన్ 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 హలేయా నామానికి మహిమ ఈ భారభరితమైన పరిచయ కొరకు మీ వంతు మీరు తప్పక సహకరించండి అనేక మందికి తెలియజేయండి ఈ కార్యక్రమం పలానా కళ్యాణ్ బాబు గారు మరి ఈ ఛానల్లో ప్రతిరోజు ఈ సమయానికి వస్తున్నారు అని మరి మీరు పది మందికి తెలియజేయండి పది మంది ఈ వాక్యాన్ని విని సత్యంలోనికి నడచడానికి అవకాశం ఉంటుంది మీరు చేయలేనప్పుడు మరి చేసే వారికి మీరు ఏం చేయాలా ప్రోత్సహించండి సహకరించండి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది మందిర నిర్మాణం కొరకు కూడా మీ వంతు మీరు సహకరించండి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి ఒక ఇటుకైనా ఒక ట్రాక్టర్ కంకరకైనా ఇసుకకైనా సిమెంట్కైనా లేబర్ వర్క్స్కైనా దేవుడు మీకు ఏదానికి ప్రేరకు మీరు ముందుకు వచ్చి మీరు స్పాన్సర్ చేయాలని వేడుకుంటూ మరి మీ అందరికి కూడా మనం చేసుకుంటున్నాను అందరికి వందనాలు మే గాడ్ బ్లెస్ యూ ఆల్ ప్రైజ్ అలా